ఇమం వస్త్రాణి మావతామంసావృణీమహే. ఓం భజంత్రీలు. గోవింద జై శ్రీరామ్. రామభక్త హనుమానుకు, రామభక్త హనుమానుకు, రామభక్త హనుమానుకు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సుమంగళూర్యం వధుపరివాగం సమేత వశ్యతాం సౌభాగ్యమశ్రైరత్నాయాగహస్తం విపరేతనా.
ఇక్కడ సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా వారి యొక్క చరిత్రను మనం తెలుసుకుందాం. ఇక్కడ రామచంద్రమూర్తి యొక్క ఋషులు ఎవరు, సీతామ్మ వారి యొక్క ఋషులు ఎవరు అనేటువంటి విషయాలంతా కూడా తెలుసుకుందాం. నిదానంగా కార్యక్రమంలోకి వెళ్దాం. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయా విషయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవాయ త్రిభువనాధీశాయ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ సూర్యవంశ పావనాయ తత్వాతీతాయ సూర్యవంశ పావనాయ శ్రీమద్ ఇక్ష్వాకుల వంశోద్భవస్య రఘుమహారాజవర్మణో నత్రే. ఇక్కడ దశరథ మహారాజు గారి గురువైనటువంటి వాసిష్ఠ మహాముని ఈ విధంగా చెప్తూ ఉన్నారు. అయ్యా, మా రామచంద్రమూర్తికి ముగ్గురు ఋషులు ఉన్నారు. ఆ ఋషులు ఎవరయ్యా అంటే వాసిష్ఠుడు, మైత్రావరుణుడు, కౌండిన్యుడు అనేటువంటి ఋషులు ఉన్నారు రామచంద్రమూర్తికి. వాసిష్ఠ, మైత్రావరుణ, కౌండిన్య అనేటువంటి ముగ్గురు ఋషులు ఉన్నారు ఆ రామచంద్రమూర్తికి. సరే, ఆ రామచంద్రమూర్తికి ముగ్గురు ఋషులు ఉన్నారమ్మా. అయితే మనందరూ కూడా గోత్రం ఉంది. ఆ రామచంద్రమూర్తి గోత్రం ఏమిటయ్యా అంటే వాసిష్ఠ గోత్రమట. వాసిష్ఠ మైత్రావరుణ త్రయాభిషేక ప్రమాణిక వశిష్ఠ గోత్రోద్భవాయ, వశిష్ఠ గోత్రము. అంతేకాకుండా త్రిభువనాధీశాయ, మా రామచంద్రమూర్తి ఈ త్రిభువనములకు అధిపతి అని చెప్తూ ఉన్నారు. త్రిభువనాధీశాయ తత్వాతీతాయ సూర్యవంశ పావనాయ.
మా రాముడి యొక్క వంశము సూర్యవంశము అని చెప్తూ ఉన్నారు. సూర్యవంశ భావనాయ శ్రీమద్ ఇక్ష్వాకుల వంశోద్భవస్య. మొట్టమొదటిగా ఈ యొక్క రామచంద్రమూర్తి వంశాన్ని పాలించినటువంటి వాడు ఇక్ష్వాకుడు. ఆ ఇక్ష్వాకుడి యొక్క పాలించాడు కాబట్టి ఇక్ష్వాకు వంశంలో వచ్చిందయ్యా. కాబట్టి అందుకే రామచంద్రమూర్తి రామదాసు గారు పాట పాడారు. మరి ఆ యొక్క ఇక్ష్వాకుల వంశము రామచంద్రమూర్తిది. అంతేకాకుండా రఘు మహారాజ వర్మణ పౌత్రి, రఘు మహారాజు గారి యొక్క ముద్దు మనవడు రాముడు అని చెప్తూ ఉన్నాడు. అజ మహారాజ వర్మణ పౌత్రాయ, అజ మహారాజు గారి యొక్క మనవడు రామచంద్రమూర్తి అని చెప్తూ ఉన్నారు. అమ్మ అరవబాకండి, అరవబాకండి. వాసిష్ఠ వైశ్రావణ అందరికీ ఇస్తాడు, అరవబాకండి. వాసిష్ఠ వైశ్రావణ కౌండిన్య త్రయాభిషేక ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవాయ త్రిభువనాధీశాయ సూర్యవంశ పావనాయ శ్రీమద్ వంశోద్భవస్య దశరథ మహారాజ వర్మణౌ పౌత్రాయ, దశరథ మహారాజు గారి యొక్క కుమారుడు. అంతేకాకుండా దశరథ మహారాజ వర్మణ పుత్రాయ శ్రీమ చతుస్సాగర వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయాభిషేక ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ సూర్యవంశ భావనాయ శ్రీమద్ ఇక్ష్వాకుల వంశోద్భవస్య కరుణాకరాయ లోకరక్షణాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ సూర్యవంశ పావనాయ శ్రీమత్ శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపనేవరాయ. ఆ రామచంద్రమూర్తి ఎవరో కాదు, వైకుంఠంలో ఉన్నటువంటి ఆ యొక్క శ్రీ మహావిష్ణువే రామచంద్రమూర్తి అని చెప్పి చెప్తూ ఉన్నారు. సరే, రాముడి గురించి తెలుసుకున్నాం, ఇక్కడ అమ్మవారి గురించి కూడా తెలుసుకోవాలి కదా. ఆమె గోత్రము ప్రవర అన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస గౌతమ త్రయారుషేయ ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవి. అమ్మవారికి కూడా ముగ్గురు ఋషులు ఉన్నారట. ఎవరయ్యా వాళ్ళు అంటే ఆంగీరసుడు, ఆయాసుడు, గౌతముడైనటువంటి ముగ్గురు ఋషులు ఉన్నారట. ఆంగీరస ఆయాస గౌతమ త్రయారుషేయ ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవి. అమ్మవారి గోత్రమమ్మ గౌతమ గోత్రము అని చెప్తూ ఉన్నారు. గౌతమ గోత్రోద్భవి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి.